అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Suji's ideas. ఈరోజు నేను మీకు ఒక ఆకుకూర ఫ్రై చేసి చూపించాలి అనుకుంటున్నాను. అది ఏం ఆకు అంటే తోటకూర ఆకు. ఆ ఆకుతోటి ఫ్రై ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఈ ఆకు ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే చాలా మంచిది కూడా హెల్త్కి కూడా. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూద్దామండి. రెండు కట్ల ఆకుని బాగా కడిగేసుకొని కట్ చేసుకున్నాను. అలాగే ఆనియన్, ఒక టమాటో, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతేనండి. ఒక బాణీల్లో ఆయిల్ తీసుకొని అందులో పోపు దినుసులు వేసుకొని వేయించుకుందామండి. అవి కాస్త వేగాక అందులో ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ను ఒకసారి అలా ఫ్రై చేసుకొని తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అది కాసేపు వేయించిన తర్వాత ఆ ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేసుకొని కాస్త పసుపు వేసుకొని వేయించుకుందాము. అవి కాసేపు వేగిన తర్వాత అందులో కరివేపాకు వేసుకొని అవి కాసేపు వేయించుకుందాము. అవి కాస్త వేగిన తర్వాత అందులో టమాటా ముక్కలు వేసుకొని, ఒక టమాటా అండి, ఒక టమాటా ముక్కలు వేసుకొని అది కూడా వేయించుకుందాము. ఆకుకూరల్లో ఎక్కువ మొత్తంలో ఐరన్, వైటమిన్స్ ఉంటాయి. వీటిని రోజు మన ఆహారంలో భాగంగా చేసుకుందాము. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ కారపొడి, అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని వేయించుకుందాము. బాగా కడుక్కొని కట్ చేసుకున్న రెండు కట్టల ఆకుకూరను ఇప్పుడు అందులో వేసుకుందాము. వీటిని బాగా కడుక్కోవాలండి. ఇందులో ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ ఆల్రెడీ వేసాం కాబట్టి కొద్దిగా వేసాను. దీనికి పౌడర్ కోసము ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ చేసి పెట్టుకుందాము. సాల్ట్ అన్నీ కలిసేలాగా బాగా వేయించుకుందాము. ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్న ఆ పల్లీల పౌడర్ని అందులో వేసుకుందాము. అది వేసుకొని అది బాగా కలుపుకుందాము. ఈ ఆకుకూరలకి చీడపీడలు ఎక్కువ అండి, అందుకని పెస్టిసైడ్స్ ఎక్కువగా కొడుతుంటారు. కాబట్టి మనం చేసేటప్పుడు బాగా కడుక్కొని రెండు మూడు సార్లు ఉప్పు సాల్ట్ వాటర్లో కూడా కడిగి తర్వాత వాడుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారాలు ఒకసారి చూసుకుందామండి. టేస్ట్ అన్నీ సరిపోతే ఏమన్నా తక్కువ ఉన్నా వేసుకొని ఆ తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన తోటకూర ఆకు ఫ్రై రెడీ. మీరు చేసుకొని ఇంత టేస్టీ అయిన ఆకుని ఆస్వాదిస్తారని ఆశిస్తూ ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కోసం Sai Sujatha Bv ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Me Sujatha Bv.